రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానం అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల 8వ తేదీ నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి తేవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు చర్యలు చేపట్టాలని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రకు ముఖ్యమంత్రి నిర్దేశించారు. లోడింగ్, రవాణా ఛార్జీలపై కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి నిర్ణయం తీసుకోవాలన్నారు. 2014-2019 మధ్య తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఉచిత ఇసుక విధానం అమలు చేశారు. కేవలం లోడింగ్, రవాణా ఛార్జీలు మాత్రమే వినియోగదారులు భరించాల్సి వచ్చేది. ఇలాంటి మంచి విధానాన్ని వైకాపా అధికారంలోకి వచ్చాక పక్కన పెట్టేసింది. కొత్త పాలసీ తెస్తామంటూ విపరీతమైన జాప్యం చేసి భవన నిర్మాణ కార్మికులకు పని లేకుండా చేసింది. ఇసుక దొరక్క నిర్మాణ రంగం తీవ్రంగా దెబ్బతింది. ఆ తర్వాత అడ్డగోలు దోపిడీనే లక్ష్యంగా నూతన విధానం తెచ్చింది. ఓ ప్రైవేట్ సంస్థకు ఇసుక తవ్వకాల బాధ్యత అప్పగించి ఆ ముసుగులో వైకాపా నేతలు, ప్రజాప్రతినిధులు ఇష్టారాజ్యంగా దోచేశారు. అడ్డు అదుపు లేని ధరలతో సామాన్యులు ఇసుక కొనటమే అసాధ్యం అనే పరిస్థితిని కల్పించారు. వీటన్నింటినీ గమనించిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఉచితంగా ఇసుక అందిస్తామని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రకటించారు. అందుకు అనుగుణంగా అధికారం చేపట్టిన నెలలోపే ఉచిత ఇసుక విధానం అమలుకు నిర్ణయం తీసుకున్నారు.